Hi, hello, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి శనివారం అండి. పొలానికి అయితే నీళ్లు పెడుతున్నాను నేను. ఈ రోజుకి 16 రోజులు నీళ్లు పెట్టక, ఒక వారం మధ్యలో పోయిందన్నమాట. అప్పుడు కూడా శనివారమే పెట్టాను, ఇప్పుడు కూడా శనివారమే పెడుతున్నాను. 16 రోజులు ఈ రోజుకి. అందుకే కొద్దిగా లేట్గా పడుతుంది. 7 కల్లా వచ్చేసాను నేను పొలానికి. 7 కల్లా వచ్చాను. మా నాన్న వచ్చి మోటార్ ఆన్ చేశాడు. ఇంకా పారుతూనే ఉన్నాయి చూడండి. కానీ కొద్దిగా ఈదులలో కొద్దిగా గడ్డి ఉంది. అది కాక బెట్ట పోయిందన్నమాట పొలం. బెట్ట పోయింది కాబట్టి కొద్దిగా లేట్గా అనేది పారుతూ ఉంది, నిదానంగా పడుతుంది. ఇంకా 3 సార్లు అయితే ఉన్నాయి. ఆ 3 సార్లు అయిపోతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయి తినడము. తినలేదండి, పొద్దున్న చాయ్ తాగి వచ్చాను అంతే నేను. ఇంకా ఇంటికి వెళ్ళి తినాలా. అది చూడండి, కొద్దిగా మొక్కలు అయితే పర్లేదండి, బాగానే ఉన్నాయి. ఆ దోమను లేకపోతే ఆ పురుగుల నుంచి కొద్దిగా ఆకులు అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. చూసి మళ్ళీ ఒక 5 days తర్వాత మళ్ళీ లైట్గా స్ప్రే అయితే చేస్తాను. అది ప్రస్తుతానికి మొక్కలు అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. మీకు కనిపిస్తుందో లేదో వీడియోలలో నాకు తెలీదు. లేట్గా వాడుతుంది మనకి. 3 ఫేజ్ లైన్ వచ్చేసి కరెంట్ వచ్చేసి 3 గంటలకి పోయిద్ది కరెంటు. 3 గంటలు పోయి మళ్ళీ నార్మల్ కరెంట్ అనేది వస్తుంది. ఆ లోపు మనకి ఈ 3 సార్లు అయిపోతే బెటర్, ఇంకా రేపు రాకోకుండా ఉంటుంది మనకి. టైం వచ్చేసి 1:34 అండి. 1:34 అంటే 3 గంటల కల్లా ఈ 3 సందులు పారితే నాకు మేలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. అంటే ఈరోజు వర్కర్స్ రాలేదు, ఇల్లు కన్స్ట్రక్ట్ జరుగుతుంది కదా, వర్కర్స్ అయితే రాలేదు. అందుకని నేను పొలానికి అయితే వచ్చేసాను అనమాట. వాటర్ అయినా పెడదాము, చాలా రోజులు అవుతుంది అని చెప్పి. సో మళ్ళీ ఒక 15 రోజులు నుంచి 20 లోపు మళ్ళీ అప్పుడు పెడతాను వాటర్. ఎక్కువైతే పెట్టదలుచుకోలేదు, ఇంక వచ్చిన కాడికి కోసుకున్న కాడికి అనుకోవాలి ఇంకా అంతే ఇది. అందుకే ఎక్కువ పెట్టుబడి అయితే నేను పెట్టట్లేదండి. ఏమంటే ఖాళీగా ఉంచకూడదని చెప్పి మట్టి కాలు అయితే నాటాను. లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ బాబోయ్, టైం వచ్చేసి కరెక్ట్గా 3కి 6 నిమిషాలు అయితే తక్కువ ఉందండి. కరెంట్ అయితే ఇప్పుడు పోయిద్ది అనమాట. ఈరోజు చెప్పా కదా, వీడియోలో చూశారు కదా, 16 రోజులు అవుతుంది వాటర్ పెట్టక అని. సో ఇప్పటికే అయిపోయింది కరెక్ట్గా కరెంటు పోయే టయానికి అయితే అయిపోయింది మనకి నీళ్ళు పారేది.
ఎక్కువగా వాటర్ అయితే నేను పెట్టట్లేదండి, ఆల్రెడీ మీకు తెలిసిందే. ఎందుకంటే మట్టికాయలకి ఎక్కువగా వాటర్ అనేది పట్టదు. సో అందుకని 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి అట్లా పెట్టాలి అనుకుంటున్నాను. సో అందుకనే ఈ కొద్దిగా లేట్గా అనేది పారుతూ ఉందన్నమాట. ఏం పర్లేదు, ఒక రోజు కాకపోయినా కానీ 2 రోజులు అయినా కానీ అయిపోయిద్ది అదనమాట. కరెంట్ ఇప్పుడు పోయిద్దండి, చూస్తూ ఉండండి. అదే 4 నిమిషాలు తక్కువ ఉంది. ఇంకా మనం ఇక్కడ నుంచి మోటార్ దగ్గరికి వెళ్ళేలోపు కరెంటు పోయిద్ది. వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దు. నీళ్లు కట్టిన తర్వాత మొలకలు అనేటివి కొద్దిగా బాగున్నాయి, తాజాగా ఉన్నాయి. వీడియోలో అంతగా కనిపించవు. అక్కడక్కడ గోవాకు మొలకలు కూడా పడ్డాయి. ఇప్పుడు కానొస్తున్నాయి చూడండి భోజల్కి. లాస్ట్ సార్కి అయితే వేసాను, ఇంకా అయిపోయిద్ది. నీళ్లు కట్టేది అయిపోయిద్ది, కరెంటు పోయే టైం కూడా వచ్చింది. సో మనం ఇక్కడ నుంచి మోటార్ దగ్గరికి వెళ్ళి ఆఫ్ చేసే వరకు కరెంటు పోయిద్ది. సో వెళ్ళిపోదాం ఇంకా. ఓన్లీ 2 minutes, 3 అయితే కరెంటు పోయిద్ది.
చూడండి, మోటార్ ఆడుతుంది ఇంకా. కరెక్ట్ 3. చూద్దాం ఉంటుందో పోతుందో కరెంటు. కరెక్ట్ 3 అయితే అయింది. సరే, మోటార్ ఆఫ్ చేసేద్దాం ఇంకా. 3 అయితే అయింది. డోర్ వేసేసి ఆ పట్టలు కట్టేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదామండి. నాకు పొద్దున్నుంచి ఏం తినలేదన్నమాట. ఉత్త టీ తాగి ఒక 4 బిస్కెట్లు తిని వచ్చేసాను. ఇప్పటి వరకు అసలు ఉత్త నీళ్లు తాగుతున్నా కానీ ఏం తినలేదన్నమాట. ఫుల్ అయితే ఆకలి అవుతుంది. మళ్ళీ ఇక్కడ పెట్టి మళ్ళీ ఇంటికి వెళ్ళి తిని రావడం అంటే పెట్రోల్ బొక్క అని చెప్పేసి ఇక్కడే కూర్చున్నాను నేను పొద్దున్నుంచి నీళ్ళు పారుతూ ఉంటే. ఇక ఓపిక లేదన్నమాట నాకు. కొద్దిగా వెన్స్డే నుంచి ఫుల్ డిస్టర్బ్ అయిపోయినాను నేను. ఫుల్ అంటే ఫుల్ డిస్టర్బ్ అయిపోయినాను. ఆ మూడ్లో నుంచి బయటికి అనేది రాలేకపోతున్నాను. కొద్దిగా పెయిన్ ఉందన్నమాట. కరెంట్ ఎందుకో మూడైనా కానీ పోలేదు ఈరోజు. ఏమో శనివారం అయినా కానీ బాగానే పెట్టినాడు. పొద్దున ఒక 1 అవర్ అట్లా పోయింది. ఆ 1 అవర్ పోయినందుకేనేమో ఇది ఇంకా ఉంది. సో ఆ పట్ట ఉంది కదా అక్కడ, ఆ పట్ట అయితే కట్టేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదాము. ఇంటికైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత అన్నం తిన్నాను. అన్నం తిన్న తర్వాత నేను స్నానానికి నీళ్ళు పెట్టమని మా గ్రాండ్ మదర్కి పైకి అయితే ఎక్కుతా ఉన్నా. పైకి ఎందుకు అనుకుంటున్నారు? దో ఆ పొగ చట్టం మీద బండ కప్పినారనమాట. కొద్దిగా పొగ అనేది పైకి పోవడానికి తీయనీకైతే వచ్చిన. ఈరోజు వర్కర్స్ అయితే రాలేదు. వచ్చింటే ఇంకా ఎక్కువగా పోయేది గోడ పైకి. ర్యాక్స్ ఇవి నిన్న జరిగిన వర్క్ అండి ఇది.
ఇప్పుడైతే ఒక 60 టబ్బులు ఇసుక అయితే మోపిస్తున్నాము. ఎందుకంటారా రేపు వర్కర్స్ రాగానే తొందరగా కలుపుకొని సిమెంటు, ఇసుక, వాటర్ అంతా కలుపుకొని ఇంకా పని మీద వంగేకి. అది ఈరోజు ఇవి 60 తట్టలు అయితే వేపించిన తర్వాత కొద్దిగా ఇటుకలు కూడా మోపించాలి. ఎందుకంటే రేపు ఉత్త ఈ గోడలే కాబట్టి తొందరగా పైకి అనేది వచ్చేస్తుంది, ఇటుకలు ఇవి సరిపోవు. ఒక
అన్నా అన్నా అని పిలిచి పెట్టచ్చు.
ఇంకోండి అక్కడ ఇటుకలు అయితే కానొస్తున్నాయి కదా. ఈరోజు మార్నింగ్ ట్రాక్టర్ వచ్చి దింపి అయితే పోనారు. మేము పొలంలో ఉండినాము. ఇది మూడో టిప్పు అనమాట. టిప్పు వచ్చేసి 12,000.